Hi guys, welcome back to my channel. నేను Sobha, mi Srikakulam ammayi అండి. ఈరోజైతే నేను ఒక మంచి టాపిక్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, నాకు తెలిసినంత వరకు మ్యారేజ్ అయ్యి చిన్న పిల్లలు ఉన్న ప్రతి మదర్ మైండ్లో ఈ థాట్ ఎప్పుడూ రన్ అవుతూనే ఉంటుంది. అదేంటంటే, పిల్లలు హెల్తీగా లావు అవడానికి ఏ ఫుడ్ పెట్టాలి, అలాగే మనం లావు తగ్గడానికి ఏం ఫుడ్ తీసుకోవాలి అని. రెండోది అసలు జరగదనుకోండి, వండిన కాస్త కూస్తో మిగులుతూనే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఒక్కరోజు ఎలా, ఈ ఒక్కరోజు ఎలా అనుకుంటూ రోజు తినేస్తూనే ఉంటాం. సో మనం లావు తగ్గేదే లే. ఇంక మొదటిది అంటారా, మన టాలెంట్ మొత్తం ఉపయోగించి యూట్యూబ్లో చూసి రకరకాలుగా వండి పెట్టినా వాళ్ళకి ఏది నచ్చుతుందో, ఎప్పుడు తింటారో దేవుడికే తెలియాలి. ఊర్లో జనం అయ్యకి లోకువ, అయ్యేమో అమ్మకి లోకువ అన్నట్టు మనమేమో మన పిల్లలకి లోకువ. చీ బాగోలేదు అని పక్క అన్నా సరే పక్క రోజు మళ్ళీ ఏదేదో రకరకాలుగా వండి పెట్టేయాలని వండేస్తూ ఉంటాం. మొత్తానికి నాకు అర్థమైంది ఏంటంటే, మనం లావు తగ్గలేము, అలాగే వాళ్ళని బరువు పెంచలేము. సో లావులు బరువులు సంగతి కాస్త పక్కన పెట్టేసి హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయడం బెస్ట్ అనేది నా ఒపీనియన్. లైక్ హెల్దీ ఫుడ్ తీసుకున్నామంటే ఈ రోజు కాకపోతే రేపైనా మనకు కావాల్సినట్టు మనకి నచ్చినట్టు హెల్తీగా సెట్.